హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోఆపరేటివ్ సొసైటీలో క్రాప్ లోన్ ఏ విధంగా లెక్క కట్టాలనేది మనం చూసుకుందాం. ముందుగా రాజు అనేటువంటి మన రైతు సోదరుడు 1/4/22 లక్ష రూపాయలు మన క్రాప్ లోన్ తీసుకుంటే రెవెన్యూ వాళ్ళకి ఎంత అవుతుంది, మరి రెవెన్యూలు దాటిపోయి అపరాధ గడ్డితో కడితే ఏమవుతుందని చెప్పేసి ఈ రెండు విధాలు కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా మిత్రులారా, మరి 31/3/23కి సంవత్సరం అవుతుంది కరెక్ట్గా, మరి 7%తో 7,000 అవుతుంది. మిత్రులారా, నా వీడియోని మీరు అందరూ చూస్తున్నారు, మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మీరు ఇచ్చేటువంటి మరి నాకు ఒక ఆశీర్వాదం. మరి సోదరులారా, సంవత్సరానికంటే 31/3/23 సంవత్సరం అవుతుంది కాబట్టి మనం తీసుకున్న డేటు 1/4 తీసుకున్నాం, కట్టే డేటు 31/3/23 తీసుకుంటే 30 రోజులు 11 నెలలు కాల్కులేషన్ చేస్తే ఒక రోజు యాడ్ చేస్తాం, 360 రోజులు. సూత్రం చూస్తే అసలు ఇంటూ వడ్డీ రేటు ఇంటూ రోజులు, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు 360 చేసుకుంటాం. ఇది అసలు సూత్రం. అయితే కేవలం సంవత్సరాన్ని చూసుకుంటాం మాత్రం. ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే తీసుకున్న అసలు వడ్డీ రేటు 365, ఇలా మనం కాల్కులేషన్ చేసుకుంటూ వస్తే సింపుల్గా ఉంటుందని చూపించాను. 7,000 అవుతుంది. సోదరులు చూడండి, సంవత్సరంలో మీరు తిరిగి కట్టుకుంటే ఎంతో సింపుల్గా మీకు ఉంటుంది. మరి కట్టుకోకపోతేనే మరి కొద్ది భారం పడుతుంది. అందరూ కూడా చూడండి, మనం రెవెన్యూ వాళ్ళకి ఎంత కట్టాలని సంవత్సరం కరెక్ట్గా చూసుకుంటే బుక్స్ అండ్ ఫార్మ్స్కి 75, జనతా ఇన్సూరెన్స్ అంటే మనకి ఏమన్నా జరిగితే 1,00,000 రూపాయల వరకు క్లెయిమ్ ఇస్తారు, అదే ఇంట్రెస్ట్ 7,000, మొత్తం 7,100 సోదరులారా. ఎప్పటికప్పుడు కట్టుకుంటే మనకది సంవత్సరానికి కట్టుకుంటే ఇన్సెంటివ్ కూడా వస్తాయి. మరి అపరాధ వడ్డీ కోసం ఏ విధంగా ఉండాలంటే మనం ముందుగా అనుకున్న సంవత్సరం కంటే ఎక్కువ రోజులు ఉండిపోతే సేమ్ అదే సూత్రం ఇక్కడ 7% ముందు సంవత్సరం ఉన్నది ఈ అపరాధ వడ్డీలోకి 13% అయిపోతుంది, అంటే ఇంచుమించుగా డబుల్ అయిపోతుంది మిత్రులారా, గమనించండి. ముందుగా మనం 1/4/28 తీసుకున్నాడు రాజు, మరి కట్టేటప్పుడు 31/3/24 కడుతున్నాడు. ఇంచుమించుగా ఇంకా 2 సంవత్సరాలు, ఇంచుమించు కాదు 2 సంవత్సరాలు కరెక్ట్గా అవుతుంది. ఈ 2 సంవత్సరాలకి ముందు చూపించిన విధంగా ఒక సంవత్సరం కాల్కులేషన్ అనేది మనం చేసుకున్నాం. ఇక్కడ 7 బదులు 13 అదే సూత్రంతో వర్తిస్తుంది, 13 అవుతుంది. చూసారా, మొదటి సంవత్సరం 7,000 అవుతే రెండో సంవత్సరం ఎంత అవుతుంది, 13,000 అవుతుంది. అంటే రైతులకి 6,000 ఎక్స్ట్రా భారం అనేది పడుతుంది మిత్రులారా, మీరు గమనించాలి. అందుకని మీరు ఎప్పటికప్పుడు కట్టుకుంటే చాలా బాగా ఉంటుందన్నమాట. మరి టోటల్గా ఇప్పుడు 2 సంవత్సరాలకి ఎంత కట్టాలని చూస్తే బుక్స్ అండ్ ఫార్మ్స్కి మారదు, జనతా ఇన్సూరెన్స్ రెండో సంవత్సరం 25 రూపాయలు యాడ్ అవుతుంది, penal interest 13,000, normal interest 7,000, మొత్తం 20,125. చూడండి, తక్కువతో పోయేది ఎక్కువ కట్టవలసి వస్తుంది, గమనించాలి మిత్రులారా. మీ ఆశీర్వాదం నాకు కావాలి. ఇటువంటి వీడియోలు మీ వరకు చేరాలంటే ఒక సబ్స్క్రైబ్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేసినట్లయితే నాకు కొద్దిగా ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఇచ్చేటువంటి ఈ సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.